హలో, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నావు? అమ్మమ్మ, కొరుకుతావా ఏంటి? కొరుకుతావా? ఏమైంది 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 నీకు? ఏమైంది? నేను నిన్నేం చెయ్యట్లేదు, నేను వీడియో తీసుకుంటున్నా అంతే. బజ్జో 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 బజ్జుంటావా? బజ్జో. ఓహో, మస్తు షేడ్స్ ఉన్నాయి నీలో, చాలా షేడ్స్ ఉన్నాయి. వామ్మో, అరే రే రే, నిన్నేం అంటలే నేను, నిన్నేం అనట్లే. హలో హలో హలో, ఇక్కడ చూడు, చూడుమా, ఇక్కడ చూడు, చూడు ఇక్కడ. కోపం వస్తుందా? డిస్టర్బ్ చేస్తున్నానా? హలో.